చాలామందికి ఉన్నటువంటి చెడ్డ గుణం ఏంటంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం, సమస్య వచ్చే వరకు దాని గురించి పట్టించుకోకపోవడం. మీకు ఎన్నో ఎపిసోడ్స్లో చెప్పాను నేను, తెగులు అనేది ముందే రాకుండా అరికట్టవచ్చు, కానీ పురుగు అనేది వచ్చినాకనే పిచికారీ చేయాలి. ఇది మీకు చెప్పున్నాను నేను. కాబట్టి తెగులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు ఎవరైతే తీసుకుంటారో, ఎవరైతే మీ భూమికి చికిత్స చేస్తారో, మీ భూమికి టీకా వేస్తారో వాళ్లకు ఇటువంటి సమస్య ఉండదు. ఉన్నా చాలా తక్కువ ఉంటుంది. అప్పుడు స్ప్రే చేసినా కంట్రోల్ అవుతుంది. ఒక్క విషయం మనతో పోల్చుకుందాం. రక్తహీనత అంటే మనలో హిమోగ్లోబిన్ బాగా లోపించింది అనుకోండి, అప్పుడు మనము ఎన్ని రకాల మందులు వాడినా మనలో ఉన్న జబ్బు తగ్గదు. మనకు డాక్టర్లు కూడా చెప్తారు, నీలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగా తక్కువ ఉంది, ముందు అది వృద్ధి చేసుకోవాలి, నువ్వు అది డెవలప్ చేసుకోవాలి, దానికి ఇవన్నీ వాడండి, ఇలా ఇలాంటి తిండి తినండి, ఇవి వాడండి, హిమోగ్లోబిన్ పెంచుకోండి, తర్వాత ఈ మెడిసిన్స్ పనిచేస్తాయి, మీ జబ్బు నయమవుతుందని చెప్తారు. అలాగే మన శరీరంలోని రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్ ఎలాగో మన వ్యవసాయ భూమిలో కూడా కార్బన్ అలాంటిది. దీనిని విస్మరించడం వల్లనే ఇటువంటి తెగుళ్ళన్నీ. ఈ కార్బన్ లేకుండా భూమిలో దాని గురించి మనం పట్టించుకోకుండా